ఈ రోజు మనం ఒంగోలు గిత్తల గురించి, ఒంగోలు గిత్తల రౌద్రం, ఒంగోలు గిత్తల గొప్పతనం గురించి తెలుసుకుందాం. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయగలరు. ఒంగోలు గిత్తలు అంటే ఆంధ్రప్రదేశ్లోని ఒంగోలు ప్రాంతానికి ప్రత్యేకమైన గిత్తె జాతిని సూచిస్తారు. ఈ జాతి బలిష్టమైన శరీర నిర్మాణం, శక్తి, స్థైర్యం మరియు ఉత్సాహానికి ప్రసిద్ధి. ఒంగోలు గిత్తల రౌద్రం అనేది సామాన్యంగా వీటి ఆగ్రహం, గర్జన లేదా పోరాట వేగాన్ని వివరించేలా ఉపయోగించే మాట. ఒంగోలు గిత్తల రౌద్రం అంటే ఏమిటి? బలవంతమైన స్వభావం. ఒంగోలు గిత్తలు చాలా బలంగా ఉంటాయి. రాక్షస శక్తితో వీటి ప్రదర్శన ఒక రకమైన రౌద్రాన్ని గుర్తు చేస్తుంది. పందెం గిత్తలుగా ప్రసిద్ధి. వీటిని పందెం కోసం, ముఖ్యంగా తలలొద్దింపు పోటీల కోసం వాడతారు. ఆ సమయంలో వీటి రౌద్ర స్వభావం స్పష్టంగా కనిపిస్తుంది. రౌద్ర రూపం ఒక రూఢి. ఒంగోలు గిత్తల రౌద్రం అనేది కొన్నిసార్లు వ్యక్తుల గట్టిపడిన కోపాన్ని లేదా గర్వాన్ని వర్ణించడానికి రూపకంగా కూడా ఉపయోగిస్తారు. ఒంగోలు గిత్తల గొప్పతనం గురించి చెప్పాలంటే ఇది భారతదేశపు గౌరవప్రదమైన దేశీయ పశు జాతుల్లో ఒకటి. ఒంగోలు గిత్తలు ప్రపంచవ్యాప్తంగా పేరుగాంచినవి, ముఖ్యంగా వీటి బలము, ధైర్యము, దీర్ఘాయుష్మంతత్వము కారణంగా. ఒంగోలు గిత్తల గొప్పతనం. బలమైన శరీర నిర్మాణం. ఒంగోలు గిత్తలు శరీరంగా మిక్కిలి బలంగా, విశాలమైన ముసళ్ళు, పుష్టిగా కనిపిస్తాయి. వీటి వెన్నెముక నెత్తిపై కొంచెం పైకి తిప్పబడినట్లుంటుంది. ఇది వీటికి ఓ ప్రత్యేక ఆకృతి ఇస్తుంది. వ్యాధి నిరోధకత. ఈ గిత్తలు చాలా రకాల వాతావరణాలకు, రోగాలకు తట్టుకోగల సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. ఈ లక్షణం వీటిని ఇతర దేశాల్లోనూ పేరొందేలా చేసింది. పంట పొలాలకు అనువైన శ్రమజీవులు. వీటిని ట్రాక్టర్లకు బదులుగా వ్యవసాయ పనులకు వాడుతారు. గట్టిపడిన శ్రమ చేయగల గిత్తలుగా పేరుగాంచాయి. పందెం గిత్తలుగా ప్రసిద్ధి. పల్లెలో జరిగే పందెం పోటీల్లో వీటికి ప్రత్యేక స్థానం ఉంది. వీటి ధైర్యం, పోరాట చాతుర్యం వల్ల ఇవి పందెం అభిమానుల గుండెల్లో ప్రత్యేక స్థానం సంపాదించాయి. జాతి పరిరక్షణకు మార్గదర్శకులు. ప్రపంచవ్యాప్తంగా కొన్ని దేశాలు ఒంగోలు జాతిని ఎగుమతి చేసుకుని తమ దేశాల్లో దీనికి ఆధారంగా కొత్త జాతులను అభివృద్ధి చేశాయి. బ్రెజిల్, మలేషియా, అమెరికా, ఆస్ట్రేలియా వంటి దేశాల్లో బ్రహ్మన్ కాటిల్ అనే పేరుతో ఇది విస్తరించింది. సాంస్కృతిక ప్రాధాన్యత. ఈ గిత్తలు కేవలం వ్యవసాయ భాగంగా మాత్రమే కాకుండా తెలుగువారి గర్వంగా, వారసత్వంగా గుర్తించబడతాయి. ఇలాంటి మరెన్నో విషయాలు ఒంగోలు గిత్తల గురించి తెలుసుకొనుటకు ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి మీ అమూల్యమైన సందేశము మాకు పంపగలరు.
ఈ రౌండ్ పూర్తి చేసుకొని తిరిగి ఒక్క అడుగు దూరంలో లాగితే రెండవ స్థానంలోను, పన్నెండు అడుగుల దూరం లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషం ఉన్నది. ఒక్క రౌండ్ మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. ఆగాలి, ఇద్దరు ఆగాలి. సమయం పూర్తయినది.